కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని సమ్మక్క సారలక్క జాతర గుట్ట సమీపంలోని పెట్రోల్ బంకు ముందు అర్ధరాత్రి నడిరోడ్డుపై ఎలుగుబంటి సంచరించడం స్థానికంగా కలకలం రేపింది. రాత్రి రోడ్డుపైకి వచ్చిన ఎలుగుబంటి కొద్దిసేపు రోడ్డుపై తిరిగిన తర్వాత జాగీరీపల్లి రోడ్డు వైపు నడుచుకుంటూ వెళ్లిపోయింది. ఆ దృశ్యం పెట్రోల్ బంకు సీసీటీవీలో రికార్డయింది. రాత్రి వేళల్లో అటువైపు వెళ్లాలంటే ప్రజలు, వాహనదారులు భయాందోళనకు గురవుతున్నారు.
పదహారు వందలు మా కొడుకు జ్వరం వస్తే వాడిని తీసుకొస్తే ఇవరకు నాలుగు వందలు.